ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజుల్లో మనం చూసుకుంటే కనుక చాలా మందికి చిన్న ఏజ్లోనే వ్రింకిల్స్ రావడం, లేదా 35+ తర్వాత ముడతలు అనేవి రావడం, లేదా అలాగే చాలా మందికి కళ్ళ కింద డాట్స్ అనేవి కూడా ఉంటాయి, డార్క్ సర్కిల్స్ ఉంటాయి. ఎన్ని క్రీమ్స్ అప్లై చేసినా పోకుండా ఉంటాయి. సో అసలు ఎందుకు వస్తాయి ఆ డార్క్ సర్కిల్స్ అనేవి? ఇలా కొన్ని స్కిన్కి సంబంధించి మంగు మచ్చలు కూడా వస్తూ ఉంటాయండి. ఈ మచ్చలతో చాలామంది రకరకాల క్రీమ్స్ గట్టా వాడుతూ వాటి నుంచి విసుగు పొంది కూడా ఉండుంటారు. సో ఇలాంటి వాటన్నిటికీ ఒక చక్కటి ప్రకృతికి సంబంధించిన ఒక మంచి చిట్కాను మనతో పంచుకోవడానికి మన ముందున్నారు pulse balancing specialist doctor Uma Venkatesh గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు నేను చెప్పా ఈ కళ్ళ కింద సర్కిల్స్ అని, అలాగే ముడతలు అని చెప్పేసి మంగు మచ్చలు.
హ్మ్.
ఈ మంగు మచ్చలు అయితే ఇంకా చాలా మేడం, అవి చాలా ఇబ్బంది పెడతాయి.
చాలా. అవును. అవును.
ఎందుకంటే కొంతమందిని చూసున్నా వాళ్ళు అసలు రకరకాలు వాడి, అంటే ఎక్కడ ఎవరు ఏం చెప్తే అదే చేస్తారు.
ఆ! అవును.
ఎందుకంటే అవుటర్ బ్యూటీకి ఇచ్చే ప్రాధాన్యత అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
అవును. డెఫినిట్‌గా.
సో వీటికి అన్నింటికి
అది ఇంపార్టెంట్ కదా! ఈరోజు బయటికెళ్ళినప్పుడు అది చాలా రెస్పెక్ట్ కూడా వస్తుంది కదా!
ఖచ్చితంగా అవుటర్ లుక్ చూసే మనకి రెస్పెక్ట్ కూడా వస్తుంది. సో వీటన్నింటికి కలిపి క్రీమ్ ఉంటుందా?
సో, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేస్తుంది మనకి అలా ఉన్నప్పుడు.
డెఫినెట్గా ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది చాలా దీనిగా ఉంటుంది. అంటే మనలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా కిల్ అయిపోతుంది. సో మరి ఈ మూడింటికి కలిపి క్రీమ్ ఏదైనా ఉందంటారా, లేకపోతే మూడింటికి వేరు వేరుగా ఏమైనా క్రీమ్స్ ఉంటాయంటారా?
3 కలిపి స్కిన్‌కి అంటే స్కిన్‌లో ఎటువంటిది వచ్చినా, ఒకసారి మనం మాట్లాడుకున్నాం, అది మాయిశ్చరైజర్ చేయడం ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. అవన్నీ కూడా వేసుకున్నా, మీకు దీనికోసం పర్టిక్యులర్‌గా కావాలనుకుంటే ఇంకొకటి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఒక చిన్న టిప్పే అనమాట. ఇది పెద్దది కూడా కాదు. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కళ్ళ కింద మీరు అడిగారు, కళ్ళ కింద నలుపు వస్తుంది, డార్క్ సర్కిల్స్ అది ఉంటాయి.
డార్క్ సర్కిల్స్ వస్తూ ఉంటాయి, చాలా మందికి ఉంటాయి. నాకు తెలిసి 90% ఉంటాయి.
ఉంటాయి.
కవర్ చేస్తాం మేకప్ వేసి.
అవును. ఇది ఎందుకు వస్తుందంటే కళ్ళు అంటే మన లివర్‌తో సంబంధించింది.
లివర్కి సంబంధించింది.
కళ్ళు కింద నల్ల మచ్చలు నల్లగా వస్తుంది అంటే వాటర్ ఎలిమెంట్ కిడ్నీతో సంబంధించింది. అంటే మన కళ్ళు అనే చూస్తాం కానీ కళ్ళ కింద బ్లాక్ ఎందుకు వచ్చింది అంటే కిడ్నీతో సంబంధించింది. అంటే వాటర్ ఎనర్జీ ఫామ్ కాకపోతే ఇప్పుడు చూడండి, మనం ఫైర్ పంచతత్వాల దీంట్లో ఫైర్‌లో నుంచి ఎర్త్ ఫామ్ అవ్వాలి, ఎర్త్‌లో నుంచి ఎయిర్ ఫామ్ అవ్వాలి, ఎయిర్‌లో నుంచి వాటర్ ఫామ్ అవ్వాలి, వాటర్‌లో నుంచి వుడ్ ఫామ్ అవ్వాలి. ఇప్పుడు ఎయిర్‌లో నుంచి వాటర్ ఫామ్ అవ్వలేదంటే నేచర్‌లో చూస్తామంటే కూడా మనం బ్లాక్ క్లౌడ్స్ ఉంటాయి కానీ వర్షం రాదు.
వర్షం రాదు.
ఆ బ్లాక్ క్లౌడ్స్ అలాగే ఉంటాయి. ఆ బ్లాక్ క్లౌడ్స్ ఉండదానే బ్లాక్ అంటాం. ఇది కిడ్నీకి సూచనలు అన్నమాట.
అంటే ఇప్పుడు మనకి కిడ్నీలో వాటర్ లెవెల్ తక్కువ అయినట్ట, లేకపోతే మన కిడ్నీలో ఏమైనా కంప్లైంట్ స్టార్ట్ అవుతుందనా?
వాటర్ లెవెల్స్ తక్కువైనాయి అంటే దాని ఒక ఎనర్జీ తక్కువైంది. వాటర్ ఎనర్జీ సరిగ్గా లేదు కాబట్టి వుడ్ కూడా దెబ్బతింటుంది, లివర్ కూడా దెబ్బతింటుంది అనమాట. లివర్ దెబ్బతింటూ మన కిడ్నీని కూడా దెబ్బతీస్తుంది అది. అంటే ఇప్పుడే వచ్చేస్తుందా అంటే ఇప్పుడే రాదు, ఇది సూచనలు వెనకాల రావడానికి ఇది వచ్చి ఇలా ఉంటే అలా వస్తుంది అని తెలుస్తుంది అనమాట మనకి.
హింట్ ఇస్తుంది నీకు తొందరలో ఇలా రాబోతుంది, నాకు ఇది చాలట్లేదు.
హింట్, అంతే, హింట్ ఇస్తుంది.
ఇది
అవును, వాటర్ ఎనర్జీ సరిగ్గా లేదు కాబట్టి నీకు డెఫినెట్గా కిడ్నీలో కానీ చిన్నది కూడా రావచ్చు ప్రాబ్లం, కిడ్నీ స్టోన్ రావచ్చు, ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం రావచ్చు, చిన్నదైనా రావచ్చు పెద్దదైనా రావచ్చు, అది మన రాతను బట్టి ఉంటుంది అనుకోండి. కానీ కిడ్నీ లివర్ రెండు కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయన్నమాట ఆ బ్లాక్ ఉంటే. మనం ఏం చేస్తామంటే క్రీమ్స్ ఏదో పూసి పూసి మేకప్ వేసి దాన్ని కవర్ చేసుకుంటాం కదా. మామూలు కెమికల్ క్రీమ్ అయినా మనం వాడి మనం దాన్ని పోగొట్టుకుంటే చాలు అనుకుంటాం. అది స్కిన్ మీద నుంచి పైన పోగొట్టుకుంటే చాలు కాదు, లోపల నుంచి లోపల నుంచి సెటరేట్ కావాలి. అంటే మనకి పల్స్ బ్యాలెన్సింగ్ ఒక్కటే దానికి మార్గం ఉంటుందన్నమాట. లేకపోతే ప్రాణశక్తిని కరెక్ట్గా ఆ ప్లేస్కి తీసుకెళ్ళాలి. అది ఎంత ఒక ఆర్ట్ అనమాట.
ప్రాణశక్తిని కరెక్ట్గా ఆ ప్లేస్లోకే తీసుకెళ్ళాలంటే అది చాలా కష్టం.
ఆ ప్లేస్కి తీసుకెళ్ళాలి, అది ఒక ట్రైనింగ్ అనమాట. అది కూడా చేస్తాం అనమాట. అప్పుడు ఆ ప్రాణశక్తిని అదే ప్లేస్కి తీసుకెళ్తే అక్కడ మారుతుందనమాట. కళ్ళ ఇది అని అన్నీ ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్ని తీసుకెళ్ళచ్చు, అలా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక చిన్న చిట్కా ఏంటంటే, కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా, కొబ్బరి చిప్పలు తీసుకొని దానిపైన అంతా గోకేసేసి ఫుల్గా బాగా సాఫ్ట్గా అయిపోతుంది కదా, అయిపోయినాక బాగా కొంచెం కొన్ని పీసుల్లాగా ఇలా పొడి పొడిగా పీసులు చేసుకొని హాఫ్ చెక్కనో లేదు ఫుల్ కొబ్బరికాయ చెక్కలనో తీసుకొని 1 లీటర్ టు 2 లీటర్స్ దాకా వేసుకొని, అవును సరిపోయిన దాకా వేసుకొని బాగా మరిగించేసి, అది బాగా మరిగిన తర్వాత సిమ్లో పెట్టేయాలి.
అంటే మన అంచనాకి మనకు అది సఫిషియెంట్ సరిపోయిందా లేదా అని.
సిమ్లో పెట్టేస్తే అది గంట సేపు పైన అవుతుంది.
అంటే పొడి చేయకుండా ఆ పెంకుల్ని పెంకుల్లా వేసాడు.
పెంకులు పెంకుల్లాగే వేయాలి, గంట సేపు పైన అవుతుంది. బ్రౌన్గా ఒక వాటర్ వస్తుంది మనకి దానిలో నుంచి. అది బాగా మరగంగా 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 మనకి బ్రౌన్గా వస్తుంది అనమాట. ఆ బ్రౌనిష్ ఎంత కావాలో చూసుకొని ఆ బ్రౌన్గా వచ్చినాక ఇప్పుడు 2 లీటర్లు నీళ్ళు పెట్టామనుకోండి, ఒక హాఫ్ లీటర్ నీళ్ళు అయిపోవాలి, అది అంత బ్రౌన్ అయిపోవాలి. గంట సేపు గంటన్నర కూడా పడుతుంది మనం వేసుకున్న దాన్ని బట్టి. ఒక హాఫ్ చెక్క వేసుకొని వేసుకున్నాం అనుకోండి, కానీ బ్రౌన్గా మారాలి అది. ఆ మారినాక ఆ నీళ్ళని వడబోసుకొని గాజు సీసాలో ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గాజు సీసాలో ఫ్రిడ్జ్లో పెట్టుకొని కాటన్లో ముంచి ముంచి ఎక్కడెక్కడ ఏమున్నాయి, కళ్ళ కింద ఉంటే కళ్ళ కింద, ముడతలు ఉంటే ముడతల దగ్గరికి ఇలాగ పైన పైన ముడతలకి ఇక్కడి నుంచి ఇలాగా మొత్తం వేసేసుకోవాలి. ఇంకా మంగు మచ్చలు ఉంటే మంగు మచ్చల పైన, మంగు మచ్చల పైన ఫుల్గా కాటన్లో ముంచి ఇలా, అంటే చల్లగా ఉండాలి అది, కాటన్లో ముంచి ఇలా ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి. నెక్స్ట్ డే ఏం చేయాలంటే బియ్యం కడుగు నీళ్ళతో కడిగేసుకోవాలి ఫస్ట్.
ఫస్ట్ బియ్యం కడుగు నీళ్ళతో కడిగేసుకోవాలి. కడుగు నీళ్ళు అంటే బియ్యం కడిగే అదే ఒకసారి కడుగుతాము పొయ్యి మీద పెట్టేటప్పుడు.
బియ్యం ఒకసారి పెట్టేసి మళ్ళీ 2 సార్లు కడిగి పొయ్యి మీద పారబోసేసి మూడోసారి పెట్టాలి బియ్యంలో నీళ్ళు.
ఓకే, మూడోసారి మనం తీసుకోవాలి.
అప్పుడు బియ్యాన్ని బాగా పిసికి పిసికి కడుగుతాం కదా, మూడోసారి ఆ నీళ్ళు కావాలి. ఆ నీళ్ళతో వాష్ చేసేసుకొని కాసేపు కొంచెం అలా తడి ఆరిపోతుంది, వెంటనే ఆరిపోతుంది కదా, తర్వాత మామూలు వాటర్తో మనం వాష్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నప్పుడు కళ్ళ కింద బ్లాక్ మచ్చలు కానీ, అదేంటి మంగు మచ్చలు కానీ, వ్రింకిల్స్ కానీ అన్నీ కూడా నార్మల్కి వస్తాయి.
అంటే ఇది కడుక్కున్న తర్వాత దాన్ని అప్లై చేయమంటారు.
రాత్రి అప్లై చేసుకుంటారు ఇది.
రాత్రి అప్లై చేసుకుంటాం ఇది. నెక్స్ట్ డే
నెక్స్ట్ డే మనం బియ్యం కడుగు నీళ్ళతో కడగాలి.
కడగాలి. ఆ తర్వాత అంటే కొంతమందికి ఫీల్ ఉంటది కదా, అంటే అది ఎంత టైం గ్యాప్ ఇవ్వాలంటారు?
మళ్ళీ మామూలు నీళ్ళతో కడిగేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు ఉంటే చాలు, కడిగేసుకోవచ్చు.
10 నిమిషాలు ఉంటాయి.
ఇది కూడా ఎన్నిసార్లైనా అప్లై చేసుకోవచ్చు మీరు. మంగుమచ్చలకి, వ్రింకిల్స్కి అన్నిటికీ కూడా నైట్లో అప్లై చేస్తే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుందన్నమాట. ఏం లేదు, ఇది ఒక 10 పైసలు కూడా ఖర్చు లేదు కదా.
ఇంకా మీరు మనం లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు అవన్నా కొంచెం మిక్సీ చేయాలి, అవేమో ఉందేమో, కానీ ఇది అది కూడా లేదు.
ఇది అదేమీ లేదు, ఇది అది కూడా లేదు. చాలా ఈజీ టిప్స్, అంత బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది అనమాట. వేసుకొని చేసుకొని చూడాలి. చేయడానికి కూడా పెద్ద పని ఏం కాదు ఇది. కొబ్బరి చిప్పలు ఉంటాయి బాగా.
కానీ మీరు చెప్తుంటే మేడం, బాడీ అంటే మన బాడీలో వచ్చే ఒక చేంజ్ దేంతో కనెక్ట్ అయి ఉంటుంది, ఏ లోపం వల్ల ఏది వస్తుంది అనేది అసలు బాడీ అసలు ఆ మిషన్ అనే ఆ సిస్టమ్ అనేది అసలు అద్భుతం అసలు.
అవును, అంతే కదమ్మా. మనం ఇప్పుడు ఎలా ఉత్పత్తి అయ్యాం, మనం ఒక స్పర్మ్ అండ్ ఓవంతోనే రెండు కలిస్తే ఒక ఎగ్ ఉత్పత్తి, ఎగ్ రెండు కలిసినాక ఒక సెల్ వచ్చినాక ఆ సెల్లే ఒక రూపాన్ని కడుతుంది కదా, మనలాగా రెప్లికా, లేకపోతే మన ఎవరో ఇంట్లో లాగా, కానీ హ్యూమన్ బీయింగ్ రెప్లికా వస్తుంది. ఆ సెల్కే అంత అవేర్నెస్ ఉంది కదమ్మా, అవేర్నెస్ ఉంది, కాన్షియస్నెస్ ఉంది, ఎనర్జీ ఉంది.
ఎనర్జీ ఉంది.
ఆ మూడు ఉంది కాబట్టి ఒక హ్యూమన్ బాడీని కడుతుంది అది. అదే హ్యూమన్ బాడీకి ఆ అవేర్నెస్, కాన్షియస్నెస్, ఎనర్జీతోటే మనం ఇవన్నీ కూడా చేస్తాం, ఇవ్వాలన్నమాట. ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా బాగా అయిపోతాయి న్యాచురల్ వేలోనే.
చాలా బాగుంది మేడం. అంటే చాలామంది ఈ ముడతలతో కానీ బ్లాక్ కింద సర్కిల్స్తో కానీ చాలా బాధపడుతూ ఉంటారు.
ఇది చాలా ఈజీ పెట్టుకొని అది అయిపోయిన వెంటనే మళ్ళీ నీళ్ళకే ఒక వారం రోజులు పెట్టుకున్నా ఏం కాదు, మళ్ళీ మళ్ళీ పెట్టుకొని చేసుకోవడం ఇది.
ఇంత చక్కటి సింపుల్ రెమెడీస్ అన్నీ మాకు మీ ద్వారా చాలా చక్కగా బాగా అందుతున్నాయి. సో ఇది ఖచ్చితంగా మా వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను madam. Thank you, thank you so much.
Thank you.